రాయదుర్గం పట్టణంలోని బిసి సంక్షేమ బాలుర కళాశాల వసతి గృహంలో విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గంగాద్రి విచారణ చేపట్టారు. శుక్రవారం ఉదయం హాస్టల్కు చేరుకున్న ఆయన విద్యార్థులతో మాట్లాడారు. ఎటువంటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని విద్యార్థులకు హామీ ఇచ్చారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన వర్కర్ మోహన్ను సస్పెండ్ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. వార్డెన్ పనితీరుపై కూడా ఆయన అసహనం వ్యక్తం చేశారు. తీరు మార్చుకోవాలని హితవు పలికారు. విద్యార్థులకు ఎటువంటి సమస్యలు తలెత్తినా సహించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు.
కాదు మోహన్, ఏం టైం ఉండేది కూడా తెలియదా నీకు?
సార్, నిన్న గోవిందన్న ఊరికి పోయింది సార్. వచ్చి లేట్ అవుతుంది అని చెప్పేసి నేను లేట్గా వచ్చాను.
లేటుగా వచ్చి నువ్వు ఏం పని చేస్తున్నావు ఈడ?
కసులు కొట్టుకున్నాను.
ఒక మన డిపార్ట్మెంటు నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు ఇక్కడ? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నావు చెప్పు.
12 ఏళ్ళ నుంచి.
12 ఏళ్ళ నుంచి పని చేస్తున్నావు. ఎప్పుడు ఏ సమస్య రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఒక హాస్టల్ మెయింటెనెన్స్ అంటే వర్కర్స్ ఉండాలి కదా. నువ్వు ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, బాధపడచ్చు, టైంకి రావాలా, మీ పని మీరు చేసుకోవాలా, వెళ్ళిపోవాలా. ఎంత పని ఉంటుంది చెప్పు? పొద్దున కొంత పని ఉంటుంది, పొద్దున ఊడ్చుకునే పని, పిల్లలకి ఏదైనా వడ్డించే పని ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోతారు. సాయంత్రం ఒకసారి ఉంటుంది పని. ఆ పని కూడా చేయలేకుంటే డిపార్ట్మెంట్ ఏం కావాలని? పిల్లలతో మాట్లాడే పద్ధతి అన్నా తెలియాలా? ఇప్పుడు మేము వస్తాము ఆఫీసర్గా, పిల్లల్ని ఎలా మర్యాదగా మాట్లాడతాము? వాళ్ళతో నీకేం పని ఉంటుంది పిల్లలతో? నేను ఇంతకుముందు కూడా హెచ్చరించిన నేను, పిల్లల్ని మీరు ఎటువంటి పరిస్థితుల్లో మందలించాల్సిన అవసరము లేదు. వాళ్ళు ప్రాపర్గా ఉన్నారా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారా, టైంకి వచ్చినారా, భోజనం పెట్టినామా, మన పని మనం చేసుకున్నామా, వెళ్ళిపోయినామా. ఒక చిన్న విషయము బయట వాళ్ళతో మనం ఎట్లా, డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? ఆఫీసర్ స్థాయి వరకు సమాధానం చెప్పుకోవాలా? ఆ చిన్న మెయింటెనెన్స్ ఇదేమన్నా పెద్ద ఇదా? చెప్పాలి, చదువుకోమని చెప్పాలి, అది చేయాలి. కానీ బేసిక్ మెయింటెనెన్స్ అనేది దెబ్బ తిననే తినకూడదు అండి.
నేను చెప్పాను సార్, ఆయన పలుమార్లు నేను హెచ్చరించినాను, అట్లా మాట్లాడినే మాట్లాడకూడదు అని చెప్పినాను.
అనే కాదు నేను చెప్పేది, మీరు కూడా అది ఎంత బాగా మెయింటెనెన్స్ అంటే టైం టు టైం వాళ్ళకి ఏమి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చినామా అన్నట్లుండాలి. అనవసరమైన విషయాల్లో ఇంటర్ఫీర్ అయ్యి ఒక డిపార్ట్మెంట్ పరువును బయటికి రచ్చక ఇచ్చినట్టు. మీకు టైంకు మీకు రేషన్ ఇస్తున్నారు, టైంకి అన్ని చేసి పెట్టి పిల్లలకు పెట్టాలి కదా, ఎందుకు లేట్ అవుతుంది? ఒకరోజు లేట్ అయిందంటే ఎంత సంజాయిషి చెప్పుకోవాలా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.